అందరికీ నమస్కారం. ఈ రోజు మీరు మీ మసాలా పౌడర్ వ్యాపారంలో స్మార్ట్ సేల్స్ లక్ష్యాలను నిర్దేశించుకోవడం ద్వారా మీ ఆదాయాన్ని ఎలా పెంచుకోవాలో నేర్చుకుంటారు. మా ఇతర వీడియోలో చర్చించినట్లుగా మసాలా దినుసుల పొడి వ్యాపారాన్ని ఏర్పాటు చేయడానికి పద్నాలుగు లక్షల రూపాయల పెట్టుబడితో ప్రారంభించండి. మీరు ఎంత సంపాదిస్తారో మరియు అమ్మకాల లక్ష్యాలను నిర్దేశించుకోవడం ద్వారా మీ ఆదాయాన్ని ఎలా పెంచుకోవాలో తెలుసుకోండి. దీన్ని ఊహించుకోండి. ప్రారంభమైన కేవలం రెండు నెలల తర్వాత మీ పెట్టుబడి డబ్బు సంపాదించడం ప్రారంభించవచ్చు. ఉత్తమ పరిస్థితిలో మీరు ఆరు నెలల తర్వాత ప్రతి నెల రూ. ఒకటి లక్ష నుండి రూ. ఒకటి పాయింట్ ఏడు లక్షల వరకు సంపాదించవచ్చు మరియు అది మెరుగుపడుతుంది. మొదటి సంవత్సరం చివరి నాటికి మీరు నెలకు రెండు లక్షల నుండి రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల వరకు సంపాదించవచ్చు. అన్ని ఖర్చులు, రుణాలు మరియు పన్నులు చెల్లించిన తర్వాత ఇది మీ వాస్తవ లాభం. రెండవ లేదా మూడవ సంవత్సరం చివరి నాటికి మీరు ప్రతి నెల ఆరు లక్షల నుండి ఏడు లక్షల వరకు సంపాదించవచ్చు. మీ వ్యాపారంలో పద్నాలుగు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టడం వల్ల అది సాధ్యమయ్యే విజయం. ఏదైనా డబ్బు ఖర్చు చేసే ముందు బాగా సిద్ధం చేసుకోండి. మీ సుగంధ ద్రవ్యాల పొడిని విక్రయించే కనీసం నలభై రెండు స్థానిక కిరాణా దుకాణాలను కనుగొనడానికి మీ స్నేహితులు, కుటుంబం మరియు పని పరిచయాలను ఉపయోగించడం ద్వారా ప్రారంభించండి. ఈ దుకాణాలలో ప్రతి ఒక్కటి సాధారణంగా సమీపంలోని నూట యాభై గృహాలకు సేవలు అందిస్తాయి. మీకు తెలిసిన వ్యక్తులను మరియు దారిలో మీరు కలుసుకున్న ఎవరినైనా సంప్రదించండి. గుర్తుంచుకోండి, సగం దుకాణాలు మాత్రమే అంగీకరించవచ్చు, కాబట్టి సుమారు డెబ్బై ఎనభై దుకాణాలతో కనెక్ట్ అవ్వడానికి ప్రయత్నించండి. ఈ విధంగా మీరు నలభై రెండు దుకాణాల బలమైన సమూహంతో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. మీరు నలభై రెండు స్థానిక దుకాణాలతో మీ వ్యాపారాన్ని ప్రారంభించినప్పుడు మీ పొడులను మెరుగుపరచడానికి మొదటి కొన్ని నెలలు ఉపయోగించండి. మీ స్నేహితులకు మరియు ఈ నలభై రెండు దుకాణాల యజమానులకు నమూనాలను ఇవ్వండి. వారు చెప్పేదానిపై శ్రద్ధ వహించండి. వారి సూచనల ఆధారంగా మీ పౌడర్లకు మార్పులు చేయండి మరియు మీ పౌడర్లను విక్రయించడానికి మరియు ప్రచారం చేయడానికి వారిని ప్రేరేపించడానికి దుకాణ యజమానులకు మంచి బేరాలు ఇవ్వండి. ఈ విధానాన్ని పుష్ మార్కెటింగ్ అంటారు. ఇప్పుడు మీ అమ్మకాల లక్ష్యాలను జాగ్రత్తగా ప్రణాళిక చేసుకోండి. ప్రతి కస్టమర్ ప్రతి నెల అర కిలోగ్రాము పొడులను కొనుగోలు చేస్తారని, ఒక స్థానిక దుకాణం సాధారణంగా దాని చుట్టూ ఉన్న నూట యాభై ఇళ్లకు విక్రయిస్తుందని ఆలోచించండి. మీరు నలభై రెండు దుకాణాలతో ప్రారంభిస్తే మీరు త్వరలో డబ్బు సంపాదించడం ప్రారంభించడానికి మంచి స్థితిలో ఉంటారు. ఆరవ నెల నాటికి యాభై ఐదు దుకాణాలకు పెంచడానికి ప్రయత్నించండి మరియు మీ రెండవ సంవత్సరం చివరి నాటికి నూట ముప్పై దుకాణాలను లక్ష్యంగా పెట్టుకోండి. ఈ లక్ష్యాలను చేరుకోవడం మీ వ్యాపారానికి పెద్ద వృద్ధికి దారితీస్తుంది. వ్యాపార్ కోచ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. All the best.